మంచిర్యాల జిల్లా, మండల్ వేమనపల్లి, గ్రామం రాజారం, బెల్లంపల్లి నియోజకవర్గం. మా పేరు శేఖర్ రెడ్డి. ఇలా మాకు ఈ గ్రామం రాజారం గ్రామ దశావతారాలని ఇక్కడ ఉన్నాయి రాజారంలో. మేము ఒక సర్పంచ్గా చెప్పుకుంటున్నాం. ఇలాగనే మన వేమనపల్లి బ్రాహ్మణ్స్ కోమట్లు కూడా ప్రతి ఆదివారం 9 గంటలకు ప్రతి ఆదివారం పూజలు కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి మమ్మల్ని కూడా పిలిపించుకున్నారు. మేము కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయగలిగినాం. మీరు ప్రతిసారి చేస్తానంటే మేము ఎందుకు వద్దంటాం, చేయండి అని చెప్పి మేము కూడా కోఆపరేషన్ చేసినాం. ఇలాగనే పెద్ద పెద్ద మొత్తం మీద కావాలని కూడా మేము కోరుతున్నాము.
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు? ఫస్ట్ వన్, గ్రామ అభివృద్ధికి ఎలాంటి
గ్రామ
అభివృద్ధి విషయంలో, రేషన్ కార్డు విషయంలో, పింఛన్ విషయంలో?
మేము ఏది హామీ ఇవ్వలేదు.
హామీ అంటే మీరు ఎలాంటి
మాకు ప్రతిదీ కూడా గ్రామ అభివృద్ధి కొరకు మేము దయచేసి మేము అందరికీ రుణపడి ఉంటాం కాబట్టి ఆఫీసర్లు కూడా మాకు కొంచెం కోఆపరేషన్ చేసి, అలాగనే మాకు ఇట్లా ఏది రేషన్ కార్డు ప్రతి దర్శనపూర్ అన్న వేమనపల్లి కన్నా పోవాలి, బియ్యం రేషన్ కార్డు పోవాలంటే అదే రాజారాం గ్రామ పంచాయతీలో ఉండాలని మేము కోరుతున్నాము. అట్లాగనే మన ప్రతి అభివృద్ధి కూడా దేనికి ఒక్కదానికి ఒకటి అంటే లేదు, దీనికి ప్రతి ఒక్కటి కూడా ఉండాలని మేము అనుకుంటున్నాము. సరే, మేము ఇందిరమ్మ ఇల్లు కానీ ఏది మేము ప్రతి గవర్నమెంట్ వచ్చే వాటిలో సరే వారు ఎవరెవరు చెప్పుకుంటారో మాకేం తెలియదు, కానీ మా దృష్టిలో ఉన్నాయని అయితే మాకు సత్తా ఉన్నంత వరకు అయితే చేస్తాము, చేపిస్తాము అనేది మా హోదా ఉన్నది, ఆలోచన ఉన్నది. ఇట్లనే మనకు పోడు భూములు ఉన్నాయి, ఇట్లా కొన్ని పట్టాలు కాని భూములు ఉన్నాయి. అటువంటి వాటికి కూడా ఏది ఉన్నా ఎదురైతే దానికి తోడుగా మేము ఉంటామని మేము చెప్పుకుంటున్నాం. ప్రజలకు అందుబాటులో ఏది చిన్న విషయానికి కానీ ఏ పెద్ద విషయానికి కానీ అన్నిటికీ మీకు తోడుగా ఉంటామని చెప్పుకుంటున్నా. పోలీస్ స్టేషన్ కానీ ఏదన్నా కానీ చిన్న అవసరాలకు భూములల్లో కానీ దేనికన్నా పోడు భూములలో కానీ ఏదైనా కానీ మీకు అందుబాటులో ఉంటామని చెప్పుకుంటున్నాం. దయచేసి ఒక టెంపుల్ రాజారాం దశావతారాలు అనే టెంపుల్ ఉన్నాయి.
మాకు ఫేమస్.
ఆ ఫేమస్ కావాలని ఆ టెంపుల్ వాళ్ళ మా ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి చేయాలి, మీరు చేయాలి, మేము కూడా అందుబాటులో ఉంటాం. దానికి గొప్ప చరిత్రలో కావాలని మేము కోరుతున్నాం.
మాకు విలేజ్ అవుతుంది మాకు.
మాత్రం కావాలి. గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా ఇంకా లేదు, పూర్తిగా మొదలుపెట్టారు కానీ ఇంకా బేస్మెంట్లో ఉన్నది, పూర్తిగా కాలే.
మా యువత
మా గ్రామ అభివృద్ధికి మేము దగ్గర ఉండి, మేము తోడుగా ఉండి ప్రతి ఒక్కదానికి ఉండి చేయిస్తానని కోరుతున్నాం.
మా యువత
మా ఊరు పెద్ద మనుషులు, మా యూతులు అందరూ కూడా మాకు సహకరించుకుంటే మేము కూడా సహకరిస్తామని
కలిపి ఆదేశ
సెంటర్ గవర్నమెంట్ కానీ మన రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఎటువంటి ఫండ్స్ వచ్చినా కానీ మీకు మేము గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కొరకు చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం. ఆదర్శ గ్రామ పంచాయతీగా
కుర్చీ.
తీర్చిదిద్దుతాం, మీడియా ముఖంగా చెప్తున్నాం.